शून्य दो तीन Secunderabad Kurnool town Tungabhadra express platform क्रमांक पाँच से रवाना होने को तैयार है। For the kind attention of passengers, train number one seven zero two three Secunderabad Kurnool town Tungabhadra Express is ready to leave from platform number five.
ఒకటి ఏడు సున్నా ఒకటి ఐదు భువనేశ్వర్ నుండి సికింద్రాబాద్ రావాల్సిన విశాఖ ఎక్స్ప్రెస్ రైలు నంబరు ప్లాట్ఫామ్ నంబర్ ఉన్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या एक सात शून्य एक आठ भुवनेश्वर सिकंदराबाद विशाखा एक्सप्रेस प्लेटफॉर्म क्रमांक दो पर आ चुकी है। For the kind attention
వడ్డీ రేట్లు. వివరాలకు one eight double zero three zero three జీరోకి కాల్ చేయండి లేదా దగ్గరలోని మా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని సంప్రదించండి. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రత్యేక టర్మ్ డిపాజిట్ స్కీమ్ లో ఎక్కువ ఆదా చేయండి, ఎక్కువ సంపాదించండి. నాలుగు వందల నలభై నాలుగు రోజులకు డిపాజిట్ పై సీనియర్ సిటిజన్లకు seven point nine five percent, ఇతరులకు సెవెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సెంట్ వడ్డీ రేట్లు. వివరాలకు one eight double zero three zero three zero call చేయండి లేదా దగ్గరలోని మా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సంప్రదించండి.
దయచేసి వినండి. రైలు నంబర్ నాలుగు ఏడు ఒకటి ఐదు నాలుగు
हाँ वही वो इसीलिए तो नजर वहाँ गई, लेकिन तुम सोच नहीं रहे हो ना मेरे बारे में। कोई बात नहीं, अभी नहीं बात नहीं, सोचो टेंशन है छोड़ेगा कब से बैठे से के बारे में सोचते।
అట్లా తీస్తుంది.
పైన వండుకోవాలంటే పండుకుంటారు, ఇక్కడ
आप मत जाइएगा सर।
ఇటు వండుకోవాలి.
करना भी नहीं है जिंदगी में कभी नहीं।
కింద ఒక నడుమ
हम तो नमस्ते गुड मॉर्निंग बोल देते थे, हम कौन
అంతే.
పండుకో రాత్రికే
सा छोटे थे।
రాత్రికి.
పండడానికి అయితే ఇప్పుడు ఇయ్యరు.
उसका भी इज्जत मिला तो बेइज्जत करिए ना दिया था।
ఇప్పుడు కాదు, ఇక మీరు
పైన దర్శనాలకు ఎప్పుడైనా అనుకో
भयंकर बेइज्जत करके गए, पता भी नहीं चला।
వాడు కూర్చోవచ్చు, పండుకోవచ్చు,
ఇప్పుడు అయినా అంతే కదా పైన.
पूरे बच्चे थू थू करते हैं।
ఈ మధ్యాహ్నం కష్టం.
अभी भी जितने भी रास्ते में मिलते हैं
కింద నుంచి ఇద్దరు కష్టం.
కింద ఏం కాదు, అంటే ఇప్పుడు కూర్చోవచ్చు, రాత్రికి పండుకోవాలి.
हॉस्टल के बच्चे, सब गालियाँ देते हैं कि अगर यहाँ से हॉस्टल भी खाली करके भागा है तो वही सर आपकी वजह से भागा।
తలకాయ లేపినట్టు వస్తారు.
ఫోన్ వచ్చిందా సరే ఏమన్నా?
क्यों? क्योंकि आप थे तो उसका काम निकलता था, अब नहीं हो तो भाग।
ఫోన్ చేద్దాం.
ఏమైంది?
ఉన్నది అంతే.
ఉన్న చెప్పిన చాలా ఘోరమైతుంది.
జరిగేది, జరగబోయేది.
భార్య మీద కోడలకు సపోర్ట్ చేసిన మామ అంటే అత్తకి ఎంత తిక్కలేస్తుంది చెప్పరానంత బాధ అవుతుంది.
నీ భార్యకి ఎంత బాధ అవుతుంటది? బాధ ఎంత బాధ ఉంటుంది భార్యకి మరి. ఇన్నేళ్ళు నీతో పాటు నడిచింది, ఇప్పుడు లాస్ట్ టైంలో నువ్వు మరి ఇప్పుడు ఎందుకు వింటలేదు?
అప్పుడు చెప్పింది విన్నా, నేను విన్నా, ఆమె విన్నది.
నువ్వు కోడలు మాట వింటున్నావు.
ఏమున్నా అరే కోడలు మాట వింటుంది, నా మాట ఆమె ఉంటుంది, ఆమె మాట నేను వింటాను, ఇద్దరు అట్లా.
మరి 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 నువ్వు కోడలికి సపోర్ట్ చేస్తున్నావు కాబట్టి
సపోర్ట్ కాదు అది, ఎప్పుడు సపోర్ట్ చేస్తా మంచిగా అంతే.
ఈ టైంలో ఈయన
ఇంకేముంది
ఈయనేదంటే నేను పని చేయమనకు వచ్చిన
ఆ, మరి ఎవరి మాట విన్నావు?
అమ్మ అది చేసి పెట్టి ఇది చేసి నేను పనే వద్దట, కూర్చో ఒక దగ్గర. ఇంకొకటి చెప్తా, నాకు అలవాటు లేదు అది, కానీ ఆమె పన్నెండున్నర నుంచి రెండున్నర దాకా టీవీ సీరియల్స్.
పొద్దు ఒక్కది నువ్వన్నా మంచిగా లేవు.
ఇదే ఇదే మాట అంటది.
ఎవరైనా చూస్తారు సీరియల్ చూసి నువ్వు అదే
నేను నేను చూడ,
నువ్వు నీకు టైం నీకు అవసరం ఉంటుంది.
నేను అసలు టీవీ చూడ, సీరియల్ కాదు.
అదే మరి ఇష్టం. మేము సీరియల్ ఉండలేము అసలు.
మరి
చూడాలి, ఏది చూడాలి అది చూడాలి. పొద్దు నుంచి సాయంత్రం దాకా కూర్చుంటే బాగా అమ్మ మీరే చెప్పండి.
అంతే మరి. బయట వాడు కాబట్టి చూస్తావు.
కొన్ని సీరియల్ అలవాటు అయినప్పుడు అది చూడాలనిపిస్తుంది.
మరి
ఏమైంది ఏమైంది అని ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా, ఏమైతే ఉంటుంది కదా.
ఉంటే
అలా సరే చూసిందేనా గ్రహిస్తుందా? లేదు. మంచి చెడు విడిచిపెట్టాలి.
పెడతా మరి ఎవరైనా
సద్గురు సాయి చూస్తుంది, అలా చూసిందేమన్నా లాభమా చెప్పండి.
మంచిగా ఉన్నదా?
నేను కాదనా, అలా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, రెండు ఉంటాయి, మర్చిపోకండి.
అవును,
పన్నెండున్నర నుంచి రెండున్నర సీరియల్స్, ఐదున్నర నుంచి ఏడు.
నువ్వు మంచిగా ఉంటే అన్నీ చెప్తుంది, నువ్వు మంచిగా లేవు.
సరే మంచి లేకపోతే లేకపోయా, నా నాకు నేను మంచిగా ఉంటే చాలు, నాకు నేను మంచిగా ఉంటే
ఆ, అందుకే ఇక
గదేమది కట్టి కట్టప్ప.
నాకు వేరే వాళ్ళకి మంచిగా ఉంటే అంటారు. ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి, టీవీ పెట్టకనే
ఉమ్, అది బాగుంది అదంతా.
మరి వాడు పాడైపోవాలా?
ఎవరు పెట్టదు.
చెప్పాలి, కొన్ని వింటే వినాలి.
నువ్వు భర్తవా మంచిగా లేవు, నలుగురు మాటలు మాట్లాడదామంటే పొద్దు ఆమె ఏం గోడలకి కల్లా గోడలకి కల్లా
ఏం పొద్దుకోనికి ఎవరు పొద్దు దాని మీదనే కూర్చున్నా, ఏం పొద్దు పోతుంది?
మరి పొద్దు పోతుంది, ఏం చేయాలి? కోడలా మంచిగా లేదు, భర్తనా మంచిగా లేదు.
మంచిగా లేదంటే మంచిగా చూస్తే మంచిగా.
అయ్యో.
మనము కళ్ళు ఉన్నాయి, ఏ అద్దాలు పెడితే ఆ అద్దాలు కనబడతాయి.
అంటే చేసేదంతా కోడలే పని, అత్త ఏం చేసి ఇంకా అత్త ఎందుకు మంచి.
ఎందుకు?
చిన్న బౌల్ నిండా శనగపిండితో.